స్వర్గీయ ఎన్టీఆర్ కూతురు, బీజేపీ మహిళా నాయకురాలు దగ్గుబాటి పురందేశ్వరి కాసేపు క్రితమే Jr.ఎన్టీఆర్ ఇంటికి వెళ్లి సందడి చేశారు. ఉన్నట్టుండి మేనత్త తారక్ ఇంటికి వెళ్లడంతో దీని వెనుక ఆంతర్యం ఏమిటా అని అభిమానులు ఆరా తీసే పనిలో పడ్డారు. దీంతో కొన్ని విషయాలు ఇప్పుడు సోషల్ మీడియా వేదికగా బయటకొచ్చాయి. దగ్గుబాటి పురందేశ్వరి ఎన్టీఆర్ని స్వయంగా ఇంటికెళ్ళి మరీ కలవడానికి కారణం ఏపీ ఎలక్షన్స్ అని చెబుతున్నారు. ఏపీ ఎలక్షన్స్ దగ్గర పడుతున్న సమయంలో Jr.ఎన్టీఆర్ తెలుగుదేశం పార్టీకి సపోర్ట్ చేసేందుకు నిర్ణయించుకున్నారని తెలియడంతో పురంధేశ్వరి వెంటనే తారక్ని కలిశారట. మేరకు తారక్ని కలిసిన పురంధేశ్వరి అల్లుడితో చాలాసేపు మంతనాలు జరిపినట్లు తెలుస్తోంది. పురంధేశ్వరి ప్రస్తుతం బీజేపీలో కొనసాగుతున్న విషయం తెలిసిందే. అయితే ఈసారి ఎలక్షన్స్లో ఏపీలో బీజేపీ పార్టీని బలోపేతం చేసేందుకు Jr.ఎన్టీఆర్ సహాయాన్ని పురంధేశ్వరి కోరినట్టు తెలుస్తోంది. అంతేకాదు, కేంద్రం నుంచి పురంధేశ్వరికి ఇన్ఫర్మేషన్ రావడంతోనే స్వయంగా మేనల్లుని కలిసేందుకు ఇలా ఇంటికి వచ్చినట్లు చెబుతున్నారు. ఇక బీజేపీ కేంద్ర మంత్రి అమిత్ షాతో ఎన్టీఆర్కి మంచి బాండింగ్ ఉన్న సంగతి తెలిసిందే. అందుకే ఈసారి ఏపీ ఎలక్షన్స్లో బీజేపీ సపోర్ట్ చేసేందుకు జూనియర్ ఎన్టీఆర్ని రంగంలోకి దించాలనుకుంటున్నారు. అందుకే ఇప్పుడు పురంధేశ్వరి కూడా ఎన్టీఆర్ ఇంటికి వచ్చి స్వయంగా తారక్ని కలిసి ఇదే విషయం గురించి మాట్లాడినట్టు చెబుతున్నారు. అయితే ప్రస్తుతం ఇందులో ఎంతవరకు వాస్తవం ఉందో తెలియదు, కానీ చాలామంది ఈ వార్తలను కొట్టిపారేస్తున్నారు. దగ్గుబాటి పురందేశ్వరి తారక్ని కలిసింది వేరే అంశమై ఉండవచ్చని, రాజకీయ అంశమైతే అసలు ఉండదని, ఎన్టీఆర్ ఎప్పుడు తెలుగుదేశం పార్టీకి తప్ప వేరే పార్టీకి సపోర్ట్ చేయడంటూ కొంతమంది నందమూరి అభిమానులు చెబుతున్నారు.